తెలుగు గంగ నంద్యాల ఆఫీస్ నందు జీవోకు విరుద్ధంగా అక్రమంగా చేసిన బదిలీలను వెంటనే నిలిపివేసి మరలా ప్రభుత్వం వారు జారీ చేసిన ఉత్తర్వుల మేరకు నిబంధనలకు అనుగుణంగా బదిలీలు చేపట్టాలని ఈ సందర్భంగా ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ డిమాండ్ చేస్తుంది. ఇక పర్యవేక్షక ఇంజనీరు కొత్తగా వచ్చినందున వారికి ఉద్యోగుల మీద అవగాహన లేనందున దీనిని ఆసరాగా తీసుకొని ఎన్టీపీఏ నరసింహారెడ్డి గారు అక్రమ బదిలీలకు తెరలేపడం జరిగింది. ఈ సందర్భంగా M Ramesh Babu senior assistant A P association నందు ఆఫీస్ బేరర్గా అసోసియేషన్ పరిధిలో ఉన్న గాజుపల్లె ఉప కార్యాలయానికి ఆప్షన్ ఇవ్వడం జరిగింది. కానీ కలెక్టర్ ఉత్తర్వులు ఉన్నా కూడా పర్యవేక్షక ఇంజనీరుని తప్పుదోవ పట్టించి ఆయనను వెలుగోడు డివిజన్కు బదిలీ చేసినారు. బదిలీ చేయడమే జరిగింది. మేము దీనిని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. వెంటనే వారిచ్చిన ఉత్తర్వులు సరిచేసి అసోసియేషన్ పరిధిలో ఉన్న నంద్యాల హెడ్ క్వార్టర్స్లోని ఏదైనా కార్యాలయంకు బదిలీ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే గాజులపల్లి సబ్ డివిజన్ నెంబర్ మూడులో పనిచేస్తున్న శ్రీ కేశాలు సీనియర్ అసిస్టెంట్ వికలాంగుడు బదిలీ కొరకు దరఖాస్తు చేసుకుంటే అతనిని విస్మరించి మరియు గే శ్రీకాంత్ సీనియర్ అసిస్టెంట్ వికలాంగుడు ఆళ్లగడ్డ నుంచి నంద్యాలకు బదిలీ పెట్టుకుంటే మానవత్వం మరిచి వాళ్ళ బదిలీ దరఖాస్తులను పరిగణలోకి తీసుకోకపోవడం శోచనీయం. కాబట్టి పర్యవేక్ష ఇంజనీర్ వారు ఈ విషయంపై దృష్టి మరిచి ఎన్టీపీఏ వారు చేసిన తప్పిదాలను సవరించి తమ పరిధిలో పనిచేస్తున్న ఉద్యోగులకు న్యాయం చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో ఏపీ ఎన్జీఓ అధ్యక్షుడు టి మణిశేఖర్ రెడ్డి, కార్యదర్శి హుస్సేన్ రెడ్డి, నర్సారెడ్డి, విజయారెడ్డి, వెంకటేశ్వరరెడ్డి, నాలుగో తరగతి జిల్లా అధ్యక్షుడు గోవిందు మరియు నారాయణ తదితరులు పాల్గొన్నారు.
అసోసియేషన్ పరిధిలోకి వచ్చే ఆఫీసెస్కి
ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు అక్రమ బదిలీలను వెంటనే, అక్రమ బదిలీలను వెంటనే, అక్రమ బదిలీలు వెంటనే, ఎన్టీపీ నిరంకుశ వైఖరి, ఎన్టీపీ నిరంకుశ వైఖరి, నిరంకుశ వైఖరి, ఎన్టీపీ నిరంకుశ వైఖరి, ఎస్సీ గారిని పక్కదోవ పట్టిస్తుంది ఎన్టీపీ నిరంకుశ వైఖరి, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు అక్రమ బదిలీలు వెంటనే, తెలుగు గంగలో జరుగుతున్న అక్రమ బదిలీలు వెంటనే. తెలుగు
లో ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వుల మేరకు ఉద్యోగ ఉపాధి ఉద్యోగులందరినీ బదిలీలు చేపట్టడం జరిగింది. దీనికి సంబంధించి మేము ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ తరఫున ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ తరఫున మనం కలెక్టర్ గారికి ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ తరఫున మేము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చేసి మా ఆఫీస్ వేరేస్ వీళ్ళు ఉన్నారని చెప్పేసి కలెక్టర్ గారికి తెలియజేసి కలెక్టర్ దానికి సంబంధించిన రికార్డ్స్ అంతా కలెక్టర్ గారికి సబ్మిట్ చేయడం జరిగింది. కలెక్టర్ నుంచి మనకి తెలుగు కార్యాలయానికి ఈ ఇద్దరు ఆఫీస్ బేరర్స్ ఉన్నారు, వీళ్ళకి ఎగ్జామ్స్ ఇవ్వమని చెప్పేసి కలెక్టర్ కార్యాలయం నుంచి ఎస్సీ గారికి రావడం జరిగింది. దాని తర్వాత మనకి రమేష్ కానీ నర్సారెడ్డి ఇద్దరు మనకి ఆఫీస్ బేరర్స్ గా ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ లో ఆఫీస్ బేరర్స్ గా పనిచేస్తున్నారు. వాళ్ళకి సంబంధించి వాళ్ళు మాకి నంద్యాల అసోసియేషన్ పరిధిలోకి వచ్చే ఆఫీసెస్ కి ఆప్షన్ ఇవ్వడం జరిగింది. అంటే మేము వాళ్ళు ఆ ఆఫీసెస్ పోయినా కూడా మాకు ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ పరిధిలోనే ఉంటారు. ఆఫీసెస్కి వాళ్ళకి ఆప్షన్ ఇవ్వడం జరిగింది ఎస్సీ గారికి. ఎస్సీ గారికి ఇస్తే దాన్ని మన మ్, ఆ, నరసింహారెడ్డి ఎన్టీపీఏ గారు, అంటే ఎస్సీ గారు కొత్తగా ఈ సర్కిల్ అడిషనల్ ఛార్జీగా రావడం జరిగింది. ఆ- ఆయనకి ఉద్యోగుల మీద అవగాహన లేదు. అంటే ఎంతమంది పనిచేస్తున్నారు, ఎవరెవరు ఏంటి అనేది ఎస్సీ చేయకోకుండా ఇక్కడ ఆళ్ళగడ్డలో ప- ఆళ్ళగడ్డ చాగల్మరిలో పనిచేస్తున్న తీసుకొచ్చి వెలుగొడికేస్తారు. అంటే చాగల్మరి టెన్ పర్సెంట్ హెచ్ఆర్ఏ అయినా వాళ్ళని సిక్స్టీన్ పర్సెంట్ హెచ్ఆర్ఏకి తీసుకురావాలా. అట్లాంటిది మళ్ళీ టెన్ పర్సెంట్ హెచ్ఆర్ఏలకే తీసుకొస్తున్నారు. అంటే అడిగిన వాళ్ళని వేయకుండా అడిగిన వాళ్ళందరినీ వేసేసి దీంట్లో అక్రమాలు జరిగినాయి అనేది కూడా మా నోటీస్కి వస్తుంది. దీన్ని దీంట్లో అక్రమాలు ఫైన్ అంటే ఆ లావాదేవీలు లావాదేవీలు కూడా జరిగి లావాదేవీలు కూడా జరిగినాయి అనే విషయాన్ని కూడా మా నోటీస్కి తీసుకురావడం జరిగింది. అంటే వాళ్ళని రిక్వెస్ట్ చేసిన ప్లేసెస్ కాకుండా రిక్వెస్ట్ చేసిన ప్లేసెస్ కాకుండా వాళ్ళు ఇష్టం వచ్చిన ప్లేసెస్లో వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. దయచేసి ఈ అక్రమ బదిలీని ఆపేసి మళ్ళీ దీని మీద మాడిఫికేషన్ ఇవ్వ ఆర్డర్స్ ఇవ్వ ఇచ్చి ఎస్సీ గారు మన ఈ ఎన్టీపీఏ చేసిన దురాగతాలని ఎస్సీ గారు కూడా ఖండించి ఆయన ఆ, సరైన వ్యక్తులతో ఆయన గ- గైడ్ చేయించుకొని ఈ ఈ అక్రమ బదిలీలకి తెరదింపాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
నిన్న నిన్న మొన్న జరిగినటువంటి అక్రమ బదిలీలను మన ఎన్టీపీ సార్ గారు ఎస్సీ గారిని తప్పుదోవ పట్టించి కొన్ని మిడ్ నైటే ఆ తీసుకొచ్చి జీవోలు లేని జీవోలు పెట్టి మాడిఫికేషన్ చేయడం జరిగింది. అందులో ఏపీ ఎన్జిఓస్ ఒక సభ్యుడిని కలెక్టర్ నుంచి ఆథరైజ్డ్ గా మే- ఇక్కడ ప్రొసీడింగ్స్ కూడా పంపించి అవి కూడా చూపించాడు మాకు, ఇదా వచ్చాడండి అని. ఆ చూపించిన కూడా మేము చెప్పి చేస్తాలే అని చెప్పి నిన్నటి వరకు సాయంత్రం వరకు అదే మాట చెప్పి ఈ రోజు అవి కావు ఇవి కావు అని అది కరెక్ట్ కాదు. నరసింహారెడ్డి సార్ గారు, ఎన్టీపీఏ గారు, మీరు దయచేసి మేల్కొని ఇప్పటికైనా ఎస్ఐ గారికి మోటివేట్ చేసి ఆయన చెప్తే వింటాడు. అంతా నీ ఆధ్వర్యంలో ఈ బదిలీలు జరుగుతున్నాయి, అక్రమ బదిలీలు జరుగుతున్నాయి కాబట్టి మీరు దయచేసి ఇవి మాత్రము మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాము. ఇది రమేష్ గారిని ఖచ్చితంగా ఆపాల్సిందే. మేము మా పరిధిలో ఉన్న ఏపీ ఎన్జిఓస్ మా పరిధిలో ఉన్నటువంటి ఎక్కడ వేకెంట్ ప్లేస్ ఉంది, క్లియర్ గా క్లియర్ వేకెంట్ ఉంది కాబట్టి అక్కడ ఖచ్చితంగా మీరు చేయాల్సిందిగా బాధ్యతగా కోరుతున్నాము. లేదంటే తర్వాత పరిణామాలు కలెక్టర్ నోటీస్ తీసుకుపోతాము ఖచ్చితంగా. అలాగే నైట్ నైట్ ఆప్షన్ ఇవ్వకుండా ట్రాన్స్ఫర్ అప్లికేషన్ పెట్టడం కూడా నిన్న నైట్ బదిలీలు చేశాడు. కొంతమంది ఆఫీస్ సబార్డినేట్స్ కూడా వాళ్ళు రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ పెట్టలే, పెట్టకుండా కూడా వాళ్ళ అక్రమ బదిలీలు చేసి- చేయడం జరిగింది. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. దయ- మీరు కరెక్ట్గా ఎస్సీ గారు గైడ్ చేసి దీన్ని ఆపోజిట్ కోరుకుంటున్నాం.
హలో నంద్యాల న్యూస్ టెన్, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.